Hello అండి, నేను మీ విష్ణు mummy. Welcome back to VC media. Sri Reddy ఈరోజు ట్విట్టర్లో ఒక లెటర్ పోస్ట్ చేయడం జరిగింది. అందరూ చూస్తుర్రు, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత విర్రవీగిందో, ఇష్టం వచ్చిన పదజాలంతో pawan kalayan గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఎవరినైతే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం, బూతుల వీడియోలు ఇష్టంగా చేస్తుండే. ఇప్పుడు మొత్తం వైసీపీ వెళ్ళిపోయింది, ఇప్పుడు టీడీపీ రాజ్యం వచ్చింది. ఇప్పుడు ఈమెని కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు దారుణంగా పట్టుకొని ఇష్టం వచ్చిన కమెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మీద, తన మీద ఇష్టం వచ్చిన కమెంట్స్ చేయడంతో ఇప్పుడు nara lokesh గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాయడం జరిగింది. నేను ఇంకోసారి మీ జోలికి రాను, నన్ను వదిలేయమని చెప్పండి, నన్ను కాపాడండి అనేసి మొరాయిస్తుంది. అంటే విన్నపించుకుంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని నన్ను కాపాడండి, అందరూ నన్ను ఇష్టం వచ్చిన తిట్లు తిడుతుర్రు, సో నాకు భయం అవుతుంది, తర్వాత మా ఫ్యామిలీ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు, సో నేను కూడా పెరిగింది మొత్తం విజయవాడలో, అమరావతి ఇట్లా రావడం చాలా మంచిగా అనిపించింది మా ఫ్యామిలీకి అనేసి ఎన్నో విషయాలు చెప్తుంది. కానీ ఇక్కడ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం మన పార్టీ నడుస్తున్నప్పుడు మన పార్టీ గురించి పాజిటివ్ చెప్పండి, అంతేగాని అవతల పార్టీ గురించి ఇష్టం వచ్చిన బూతులు వాడితే ఇట్లే ఉంటుంది సిచ్యువేషన్. అది అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే నేను ఈ ఇంకొక ఉదాహరణ తెలుసుకోవాల్సింది కిరాక్ ఆర్పీ గురించి. అతను కూడా ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు ఏదో టీడీపీ రాజ్యం వచ్చింది కాబట్టి వైసీపీ మీద ఇష్టంగా ఎగురుతుండు. సో ఇది ఇతను కూడా ఆ టైంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ లేఖ రాస్తాడు, నన్ను కాపాడండి అనేసి. ఎందుకంటే ఇష్టం వచ్చిన నోరు జారుతుండు. సో ఇట్లా నోరు జారడంతో ఏమవుతుందంటే పార్టీ చేంజ్ అయినప్పుడు మళ్ళీ మీ ప్రాణాల మీదకే వస్తుంది. కాబట్టి ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇట్లే ఉంటుంది సిచ్యువేషన్. ఇప్పుడు sri reddy బయటకు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్తూ నన్ను కాపాడండి అంటూ ఇప్పుడు వేడుకుంటుంది. ఇటువంటి ఇంకెవరైనా కానీ చేయాలనుకుంటే మీ పార్టీకి సపోర్ట్ చేయండి, కానీ అవతల పార్టీని విమర్శించకండి. తప్పుంటే విమర్శించండి, ఏదైనా తప్పుంటే నార్మల్గా చెప్పండి, ఇట్లా ఇట్లా జరుగుతుందనే. కానీ ఇష్టం వచ్చిన బూతులతో, ఇష్టం వచ్చిన పదజాలంతో ఇట్లా చేస్తుంటే అది మీకే చాలా ప్రమాదకరం ముందు ముందు అనేసి వీసీ మీడియా నుంచి తెలియజేసుకుంటున్నాం. సో ఇది ఈరోజు వీడియో. మీ అందరికి నచ్చుతున్నా ఆశిస్తున్నా. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share చేయండి. Thank you.